నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు నెల చాలా అద్భుతాలను తీసుకొస్తోంది. పండగలతో పాటుగా మనకి ఆ రకరకాల మంచి మంచి యోగాలను తీసుకొస్తుంది. అందులోనూ యోగాలకే యోగించేది శుక్ర భగవానుడు. అయితే ఈయన పుష్యమి నక్షత్రంలోకి అడుగు పెట్టబోతున్నాడు. అయితే ఆ ఈ ఈయన పుష్యమి నక్షత్రానికి అధిపతి అయినటువంటి ఆ అంటే ఆధీనంలో ఉన్నటువంటి శని భగవానుడు అధిపతి కాకుండా ఆధీనంలో ఉన్నాడు. ఈ సమయంలో పుష్యమి నక్షత్రము శని భగవానుడి ఆధీనంలో ఉండడము, ఆ శని భగవానుడు శుక్రుడితో సత్సంబంధాలు, మిత్రత్వం కలిగి ఉండడం వల్ల విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. ఏంటేంటి ఫలితాలు అంటే కనుక ఆర్థికంగాను, వృత్తిపరంగాను, వ్యాపార పరంగాను, సత్సంబంధాలు, మానవ సంబంధాలు, కుటుంబ సంబంధాలు ఈ పరంగాను అనుకూలమైనటువంటి చాలా చక్కని ఫలితాలు అందిస్తున్నాడు. అయితే ఈ ఈ ప్రభావము మనకి ఎట్లా ఉండబోతోందంటే, ఈ యోగము ఆ శుక్రుడు పుష్యమి నక్షత్రంలో ఆగస్టు ఇరవై మూడులో తారీఖు, అంటే ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది ఆగస్టు ఇరవై మూడు, ఆ సమయంలో ప్రవేశం చెయ్యడం ద్వారా కొన్ని నెలల పాటు అక్కడే సంచారం చేస్తుంటాడు. ఈ సంచార ఫలితాలతో దాంతోనూ శని భగవానుడితో మిత్రత్వంతో కలిగి ఉండడం మూలంగా ఈ ఈ శుభ ప్రభావాలను ఈ సమయంలో అందరికీ మేషాది ద్వాదశ రాశుల వారు అందరికీ మంచి ఫలితాలు ఇస్తూ కొన్ని కొన్ని రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలలో భాగంగా ఆభరణాల కొనుగోలుకు, తర్వాత వస్తువు, భూమి, గృహము, అంటే ఈ నాలుగు బాగా విశేషించి ప్రజలు కొనుక్కోబోతారన్నమాట. ఆ దాంట్లో కూడా అంటే ఇవి గోచార పరంగా చెప్పదగినదే కానీ మళ్ళా మన ప్రేక్షకులు ఏమంటారు, మీరేమో బంగారం కొనుక్కుంటామంటారు, కానీ బంగారం చూస్తేనేమో లక్షల్లో దాటిపోతోంది, మరి మాకు ఆ యోగం లేదా అని ప్రశ్నలు వేస్తారు. అయితే ఇది గోచార రీత్యా శుక్రశని మిత్రత్వం వల్ల ఏర్పడేది. కానీ మరి మీ జాతక పరంగా శుక్రుడు ఈ శని భగవానుడు ఎక్కడున్నారు అనే అంశం తెలియాలి అంటే మీ వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటే అప్పుడు తెలుస్తుంది అనమాట. అయితే ఓవరాల్ గా గోచార రీత్యా చెప్పేది ఏంటంటే ఈ నాలుగు వస్తువులు అన్ని రాసుల వాళ్ళు కొనుక్కునేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే ఆ విలాస వస్తువులు, విలాసవంతమైన జీవితము, ఆ లగ్జరీ లైఫ్, అంటే ఇన్నాళ్ళు కష్టాలు పడి పడి ఉంటారు కదా, దాని నిమిత్తంగా ఈ శుక్ర భగవానుడు మనకి ఇవ్వబోతున్నాడు. అయితే దీంతో పాటు సంపద, శ్రేయస్సు. మరి సంపద ఉంటేనే కదా మరి ఇవన్నీ కొనుక్కుంటాము. సంపద, శ్రేయస్సు, దీంతో పాటుగా కుటుంబంలో శాంతి, సమృద్ధి, ఇలాంటి మంచి మంచివన్నీ ఇస్తున్నాడు అనమాట. అయితే ఈ యోగానికి ప్రభావితం చేసేటటువంటి రాసులు అంటే ఎక్కువగా చెప్పాను కదా ఇందాక, విశేషంగా ఉండేవి, మిశ్రమంగా ఉండేవి. అయితే విశేషంగా ఉండే రాసులు చెప్తాను, తర్వాత అందరికీ కలిపి చెప్తాను. అయితే ఈ యోగ ప్రభావం వల్ల కొన్ని రాసులు అనగా ఐదు రాసుల వాళ్ళకి చాలా విశేషంగా ఇవ్వబోతున్నాడండి. అయితే ఆ విశేషాలు ఏమిటనేది ఇప్పుడు చెప్తాను. వృషభ రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆర్థిక లాభాలు, వృత్తిలో పురోగతి, కుటుంబంలో చక్కని సంతోషంతో పాటు స్థిర చరాస్తులు ఏమైనా వా తగాదాల్లో ఉండడం కానీ, కోర్టు పరంగా రావడం కా రాకపోవడం కానీ, అలాంటివి ఏమైనా ఆ మధ్యలో బ్లాక్ అయ్యి ఉంటే అవన్నీ చక్కగా ఈ సమయంలో ఇవ్వబోతున్నాడు. ఇది రెండవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో మనకి వ్యాపారస్తులు కానీ, వర్తకులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా అంటే ఇంకా ఎవరైతే ధనపరంగా వ్యాపారాలు చేస్తూ లావాదేవీలు చేస్తున్న వాళ్ళు వాళ్ళకి విశేషమైన లాభాలు అన్నమాట. మీరు గతంలో ఊహించలేనటువంటి లాభాలు, పాతగా అంటే మేము ఇంకా గతంలో మేము నడపలేము, ఇంకా మూసేద్దాము అని అనుకున్న వాళ్ళకి మంచి రైజింగ్ ఇవ్వబోతున్నారు. అలాంటి పొరపాట్లు ఎవరు చేయకండి. తర్వాత విదేశీ అవకాశాలు కూడా మీకు చాలా వచ్చేటట్టుగాను, అంటే సరదాకి ట్రిప్ కోసం వెళ్ళడమో, లేదంటే వ్యాపార నిమిత్తంగా వెళ్ళడమో, లేదా పిల్లలు ఉన్నారని చెప్పి అక్కడే సెటిల్ అయిపోవడమో, ఇలాగ ఏదో ఒక రకంగా మీకు విదేశాలు వెళ్ళే అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. తర్వాత వ్యక్తిత్వ వికాసము అంటే సెల్ఫ్ అనలైజేషను, సెల్ఫ్ డెవలప్మెంటు ఇలాంటివి కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. దీంతో పాటు తర్వాత మనకి తులారాశి వాళ్ళు, మూడో రాశి వాళ్ళు చూసుకున్నట్టయితే పాపం తులారాశి వాళ్ళకి ఇన్నాళ్ళు చాలా ఇబ్బందులు పడి ఉండి ఉండవచ్చు. అయితే అవి ఇప్పుడు సమసిపోయి మీకు ఆర్థిక లాభాలు, ఎవరెవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఆర్థిక లాభాలు రావడము, రుణాలు తీర్చేసుకోవడము, వస్తు వాహనాలు, భూమి, ఇందాక చెప్పిన నాలుగు వస్తువులు అన్నమాట, భూమి, వస్తువు, తర్వాత ఆభరణాలు, గృహాలు కూడా కొనుక్కునేందుకు అవకాశాలు అయితే వచ్చేటట్టు కనబడుతోంది. తర్వాత వివాహం కాని వారికి సత్సంబంధాలతో ఆ మానవ సంబంధాలు పెరగడము, మంచి పరిచయాలు పెరగడము, ఇలాంటి వాటివన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత సామాజికంగా గుర్తింపు, గౌరవ ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే మీ మీ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన పేరు ప్రఖ్యాతలు, మిమ్మల్ని గుర్తించడము, మీకు ఆ ఒక స్థాయి కల్పించేటట్టుగా గోచరిస్తోంది.
తర్వాత నాలుగవది చూస్తే కుంభరాశి వాళ్ళకి, వీళ్ళకి విలాసవంతమైన వ్యయాలు. అంటే వ్యయాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి తెలుసా. అనవసరమైన ఖర్చులు, అవసరమైన ఖర్చులు, విలాసవంతమైన ఖర్చులు. అంటే ఇప్పుడు ఏదైనా టూర్లు వెళ్ళడం అయినా, లేదంటే ఫ్యామిలీ ట్రిప్స్ కానీ, విదేశాలు వెళ్ళడం కానీ, అక్కడ ఒక నెల రోజుల పాటు ఎంజాయ్ చేయడం కానీ, ఇలా లగ్జరీ లైఫ్ కు సంబంధించిన విలాసవంతమైన ఖర్చులు పెట్టబోతున్నారనమాట. తర్వాత విదేశీ ప్రయాణాలు రావడము, ఆన ఆకస్మికంగా వెళ్ళవలసి రావడము, ఇలాంటివి. దీంతో పాటు ఆత్మ సంతృప్తి, అమ్మయ్యా I'm happy now అన్నట్టుగా సంతృప్తి. పాపం చాలా కష్టాలు పడి ఉండి ఉంటారు, ఆ కష్టాలన్నీ తీరిపోయి హాయిగా విలాసవంతంగా ఆత్మ సంతృప్తితో ఉంటారు కుంభరాశి వాళ్ళు ఈ సంయోగం వల్ల. తర్వాత మీనరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆదాయం పెరగడము, పదోన్నతులు రావడము, నెట్వర్కింగ్ ద్వారా లాభాలు, ఎవరైనా నెట్వర్కింగ్ తో కనుక బిజినెస్ చేస్తూ ఉన్నట్టయితే కనుక వాటి వల్ల కూడా లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తుంది. వీటితో పాటుగా ఇందాక చెప్పినవన్నీ కూడా కొనుక్కునేందుకు ఆదాయ మార్గాలు మీకు గోచరిస్తాయన్నమాట. అయితే ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు, అంటే ఇప్పుడు ఇందాక అనుకున్నట్టుగా లక్షల్లో మనకి ఆ బంగారం కానీ వెండి కానీ ఇలా ఆభరణాలు ఖరీదైనవి ఉంటాయి కదా. అయితే వాటిని కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుని కొనుక్కునే ప్రయత్నం చేసుకోండి. అయితే నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వండి. చాలా మోసాలు జరుగుతున్నాయి కదా, ఆ మోసాలు గుల్లగా ఉన్న బంగారంలో ఏదైనా పెట్టచ్చు కాబట్టి అలాంటివన్నీ చూసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కదా, జాగ్రత్తలు తీసుకోండి. నాణ్యమైన ఆభరణాలు మాత్రమే ఎంచుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ప్రముఖ దుకాణాలు మాత్రమే, అంటే ఫేమస్ అయినవి, కార్పొరేట్ దుకాణాలు, మనకి పేరు ప్రఖ్యాతలు ఉన్న దుకాణాలు, నమ్మకమైన దుకాణాల్లో మాత్రమే మీరు కొనుగోలు చేసే ప్రయత్నం చేసుకోండి. మీకు అన్ని తెలుస్తాయి, అయినప్పటికీ కూడా నా ధర్మం నేను చెప్పాలి కదా. అయితే ఆ నాణ్యమైన ఆభరణాలు కొనుక్కుని ఆ ఎంపికలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇవన్నీ ఈ ఐదు రాశుల వాళ్ళకి విశేషమైన లాభాలు కలిగించబోతున్నాయి అన్నమాట. అయితే తరువాత మనము ఆ మిగతా రాసులకి, అంటే ఈ ఐదు కానీ మిగతా రాసులకి మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అయినప్పటికీ ఈ రాసుల్ని కూడా మరింత విశేషంగా చెప్పబోతున్నాను. నమస్తే. ఈ పుష్యమి నక్షత్రంలోకి వీనస్ అనగా శుక్ర భగవానుడు ఆగస్టులో మనకి గోచార గోచార రీత్యా సంచారం చేస్తున్నాడు అనమాట. అది శని భగవానుడితో కలిసి మిత్రత్వంతో ఉన్నాడు కాబట్టి విశేషమైన ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి అందిస్తున్నారు. ఈ ద్వాదశ రాశుల వారితో ప్రత్యేకించి ఐదు రాశుల వారికి విశేషమైన ఫలితాలు వస్తుంటే మిగిలిన రాశుల వారికి మిశ్రమ ఫలితాలను అందివ్వబోతున్నారు. అయితే ఈ గోచార రీత్యా ఈ పన్నెండు రాశుల మీద ఎలాంటి ప్రభావం పడబోతోంది అనే అంశంలో తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి ఆ కొంత ఆర్థిక ఒత్తిడి, ఆ అన్ఎక్స్పెక్టెడ్ గా ఖర్చులు రావడము, ఏదో ఒక అంశంలో మీరు ప్రయాణాల్లో కావచ్చు లేదా మీ ఇళ్లల్లో కావచ్చు కొంత ధన నష్టం అయితే జరిగే అవకాశం కనబడుతోంది. అది చోర భయం వల్ల కావచ్చు, లేదా ఒక స్కాముల్లో ఇరుక్కోవడం వల్ల కావచ్చు, లేదా అంటే మీ అంతటా మీరే ఆ బై మిస్టేక్ అవ్వచ్చు, లేదా మతిమరుపుతో కావచ్చు, కొంత ఎక్కువ మొత్తాన్ని నష్టపోయే అవకాశం ఇక్కడ కొంచెం ఎక్కువ కనబడుతోంది. కార్డులు పోగొట్టుకోవడం కానీ, ఇంపార్టెంట్ అయిన డాక్యుమెంట్స్ పోగొట్టుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య సమస్యలు కూడా చాలా తీవ్రతరంగా కనబడుతున్నాయి. అంటే గతంలో ఉన్నవి తిరగబెట్టడం కొంత అయితే ఇప్పుడు కొత్తగా అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో నెగ్లెక్ట్ చేసే ప్రయత్నం చేసుకోకండి. అయితే కొన్ని అంటే వివాహ పరంగా చూసినా లేదా కుటుంబ పరంగా చూసినా కొన్ని సమస్యలు మీకు లేని సమస్యలు రావడం కానీ, లేదా గతంలో మీరు మాట తీరు వల్ల కానీ, లేదా మీరు ప్రవర్తించిన తీరు వల్ల కానీ కొన్ని కుటుంబ సమస్యలు తిరిగి మళ్ళా పునరావృతం అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో మీ బంధువులు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అదే మీకు చెప్పదగిన పరిహారము మీకు సంబంధించిన అంటే ఏదైనా ఒక అంశంలో మీరు ఇబ్బంది పడుతుంటే, ఏ అంశం అనేది మీకు తెలుస్తుంది, ఆ అంశంలో ఇబ్బంది పడుతున్నట్టయితే కనుక ఆ వివాహం కాని వారు దగ్గర దాకా వచ్చి సమ సంబంధాలు వెనక్కి వెళ్ళిపోవడము, లేదా ఎంగేజ్మెంట్ అయ్యి కూడా మాకు వద్దు అని వెనక్కి వెళ్ళిపోవడము, ఆ లేదా అంటే పూర్తి దాకా వచ్చి ఆ వివాహమైన నెల రోజుల్లోనే ఇబ్బంది పడ్డము, ఇలాంటివి వివాహ దాంపత్యానికి సంబంధించి కుటుంబానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఎక్కువగా గోచరిస్తున్నాయి ఈ రాశిలో ఉండే వారికి. దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడంతో పాటుగా ప్రత్యేకంగా అంటే అందరికీ కూడా గోచార రీత్యా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేయించుకోవడం కానీ, లేదా మీ జాతకంలో కాలసర్పదోషం కానీ, పితృదోషాలు కానీ, లేదా అంటే ఏదైనా సర్పదోషాలు కానీ ఉండి ఉంటే కనుక అవి కనుక చూసుకుని దానికి తగ్గ పరిహారాలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. అయితే సంతాన పరంగా మీరు సంతానం లేని వారు కానీ, సంతానం కావలసి వారు కానీ వీరిద్దరూ కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సంతాన పరంగా అంటే సంతానం కావాల్సిన వాళ్ళకి ఆ వచ్చి పోవడం కానీ, లేదా రాకుండా ఇబ్బంది పడడం కానీ, లేదా పుట్టిన వెంటనే ఇబ్బంది పడుతూ ఏదైనా నష్టం జరగడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక తప్పనిసరిగా మీరు జాతక పరిశీలన చేయించుకోవడంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రాలు ఆ పళని కానీ, లేదా స్వామివారి క్షేత్రాలు ఏవైతే స్కందగిరి కానీ, ఇలాగ మీకు దగ్గరలో ఉన్న క్షేత్రాలు కానీ, లేదా మాకు క్షేత్రాలు దగ్గరలో లేవు ఆలయాలు చూసుకుంటాము అని అంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో దంపత్ సమేతంగా అభిషేకం చేయించుకుంటే కనుక సంతాన పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే ఇప్పుడు మనము ఓవరాల్ గా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక మొట్టమొదట సూచన ఆభరణాలు కొనుగోలు విషయంలో జాగ్రత్తగా, అంటే ఒక మంచి శుభ సమయం చూసుకొని అప్పుడు కొనుక్కునే చేసే ప్రయత్నం చేయండి. Number one. Number two, ఆ మేలైన షాపులకి దగ్గరికి మాత్రమే వెళ్ళండి. ఏ తక్కువకి ఇస్తున్నారు, బంగారంలో డిస్కౌంట్లు ఉన్నాయి అనుకుని తక్కువ అంటే సాధారణమైన షాపులకి మాత్రం వెళ్ళకండి. తర్వాత పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు పసుపు రంగు పువ్వులను దేవాలయాలు సమర్పించడము, పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజలు కానీ, నోములు కానీ, వ్రతాలు కానీ, లేదా అంటే పరిహారాలు కానీ చేసినట్టయితే శుక్రుడి యొక్క అనుగ్రహం మీ మీద విశేషంగా ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓవరాల్ గా మూడో పాయింట్ ఏంటంటే ఆరోగ్య సంరక్షణ. అంటే కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి బాగుంది, కొన్ని రాసుల వాళ్ళకి ఆపరేషన్స్ అయ్యేటట్టుగాను, కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఎవరెవరికి ఏ అనారోగ్య సమస్యలు ఉన్నాయో చూసుకొని ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు ఆహార నియమాలు పాటించుకోవడంతో పాటు తక్షణమే వైద్యుల సంరక్షణ అంటే సలహాలు తీసుకోవడము, వారి యొక్క సంరక్షణలో కనుక ఉన్నట్టయితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశాలు కనబడుతోంది. ఇది ఆ మనకి శుక్రగ్రహ పుష్యమి నక్షత్రంలో ప్రవేశించేటప్పుడు శుక్రయోగం తాలూకా ఫలితాలు, ఆ పరిహారాలు, సూచనలు. నమస్తే.